అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
జనవరి 11, 2025 రోజున కరీంనగర్ పట్టణ లారీ ఓనర్స్ అసోసియేషన్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు హాజరు కావడం జరిగింది. వీరితో పాటుగా ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సోడా చైర్మన్ కె నరేందర్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నూతన పాలక వర్గాన్ని రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు శాలువాలతో సన్మానించారు. కరీంనగర్ టౌన్ లారీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా మొహమ్మద్ అబ్దుల్ సలీం, అధ్యక్షులుగా రేగొండ కిషన్, ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు, కోశాధికారులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. నూతన కమిటీతో పురుమల్ల శ్రీనివాస్ గారు.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోయే మన కరీంనగర్ లారీ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరికీ నా శుభాభినందనలు. ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ జరిగిన తర్వాత అధికార మార్పిడి అనే వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థలో భాగంగానే ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది.
నూతన అధ్యక్షులు వారిని సత్కరిస్తారు మంత్రివర్యులు కిషన్ గారు. కిషన్ గారికి గట్టిగా చప్పట్లు. మిగతా అంతా డాన్స్ మీద ఉండండి సార్, గ్రూప్ ఫోటో ఉంటుంది.
దబాకే సిటీ.
కాళ్ళ మనోహర్ యాదవ్ గారు. కొద్దిగా మీరు స్పేస్ తీసుకోండి ప్లీజ్, కొద్దిగా స్పేస్ తీసుకొని.
ప్రభుత్వాలు అనేక రకాలుగా లారీ అసోసియేషన్ సహాయ సహకారాలు అందించినాయి. ఈ రోజు కూడా మళ్ళీ ఈ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరితోటి ఎన్నికైన తర్వాత మీ ఆశీర్వచనం మేరకు తప్పకుండా భవిష్యత్తులో మీ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామనే మాట మనం చేస్తా ఉన్నా. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా డ్రైవింగ్ స్కూల్ సంబంధించి ఏర్పాటు చేసే అంశం కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. మొన్న Delhi All India Transport Minister Conference అయినట్టు పోతే అక్కడ ఢిల్లీలో ఆటోమేటిక్ టెస్టింగ్ డ్రైవింగ్ సెషన్ చూసినాం. భవిష్యత్తులో డ్రైవింగ్ లైసెన్స్ పొందాలన్నా లేదా పొల్యూషన్ టెస్ట్ జరగాలన్నా అంతా కంప్యూటరైజేషన్ కాబోతా ఉంది. దీనికి కారణం రాష్ట్రంలో రవాణా పరంగా ఎవరికి ప్రాణ నష్టం జరగద్దని ఇప్పుడు రోడ్డు సేఫ్టీకి సంబంధించిన మాసోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. రవాణా శాఖ ద్వారా ఈ సమాజంలో మనం పొల్యూషన్ కు కారణం కావద్దు. వాహనాల ద్వారా వచ్చే పొల్యూషన్ తోటి ఈరోజు ఢిల్లీ చూస్తా ఉన్నాం. ఢిల్లీ నుంచి బయటికి వెళ్ళిపోయేటువంటి ఒక పరిస్థితి ఏర్పడతా ఉంది. హైదరాబాద్ లో, తెలంగాణలో అటువంటి పరిస్థితి రావద్దని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన EV policy, electrical vehicle policy తీసుకొచ్చినాం. విదేశాల్లో అయితే పెద్ద ప్రొక్లైన్లు, పెద్ద పెద్ద అనేకమైనటువంటి కూడా ఈవీతో నడుస్తా ఉన్నాయి, ఎలక్ట్రికల్ వెహికల్స్ తోటి, బ్యాటరీ తోటి. రాబోయే కాలం ఇప్పటికీ బస్సులు మేము హైదరాబాద్లో 2800 బస్సుల్ని ఎలక్ట్రానిక్ బస్సులు కొనబోతా ఉన్నాం. ఇప్పటికే కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, నల్గొండ, హైదరాబాద్ తదితరుల దగ్గర ఎలక్ట్రానిక్ బస్సులతోటి వ్యవహారం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈవీ లారీలు ఉండి ఉంటాయి. నేను కూడా వెరిఫై చేస్తా. రాబోయే కాలంలో పొల్యూషన్ సంబంధించి డీజిల్ యొక్క ఖర్చును ఆదా చేసుకునే విధంగా ఒకవేళ లారీలకు సంబంధించి ఎలక్ట్రానిక్ ఉత్పాదన జరిగేటువంటి పరిస్థితి ఉంటే వాటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నా. లోడు ఎంతైతే దాన్ని బేర్ చేయాలో అంతే విధంగా ఉండే విధంగా తయారు చేస్తారు. తప్పకుండా రాబోయే మార్పులో మీరు కూడా ముందుకు రావాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మిగతా రవాణా శాఖ పరంగా కావచ్చు, ప్రభుత్వం తరఫున ఎరువుల సరఫరాకు సంబంధించి, ధాన్యం కొనుగోలు సంబంధించి ఇతరత్ర ఏ అవసరం ఉన్నా రైతులకు ముఖ్యంగా అనుసంధానంగా పనిచేసేటువంటి బాధ్యత. ఇవాళ ఈ వస్తువు ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి తరలించడానికి ఉపయోగపడేటువంటి రవాణా వ్యవస్థకు మూల కారకులైన మీరు తప్పకుండా సానుకూలంగా స్పందించండి. మీకు సంబంధించిన కొన్ని అంశాలు చెప్పినారు. ఇన్సూరెన్స్ మరి అక్కడ పడేటువంటి ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉంది, కానీ ఎప్పుడైంది ఏమి అనేది లేదు, పర్వాలేదు. దానికి సంబంధించి నేను బాధ్యతగా ప్రభుత్వ పెద్దలతోటి మాట్లాడి మీకు బెనిఫిట్గా న్యాయంగా చేసే ప్రయత్నం చేస్తాం. అంతేకాదు, ఇంకా ఏదైనా సంక్షేమ కార్యక్రమం గతం కంటే ఇప్పుడు, ఆనాడు గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళైంది, ఏం జరిగిందో జరగలేదు, చర్చ అవసరం లే. ఇప్పుడు మీతో ఎన్నిక కాబట్టి ప్రజాప్రభుత్వం ఉంది. లారీ అసోసియేషన్ సంబంధించి అది స్థల విషయం కావచ్చు, ఇతరత్ర మీ యొక్క లారీకి సంబంధించిన డ్రైవర్, క్లీనర్, దాని మీద ఆధారపడ్డటువంటి యజమాని అందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం తరఫున మీ యొక్క సంక్షేమం గురించి కూడా నేను మరి గౌరవ శాసనసభ్యుడు, ఇక్కడ rice mill association, fertilizer association, మిగతా మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మీ సంక్షేమం కొరకు ఆలోచన చేస్తామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ 15 సంవత్సరాలు.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.